ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ఆదివారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 13.7.2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:39 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష తదియ రాత్రి 1:02 వరకు, తదుపరి చతుర్థి తిథి. ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం 7:41 వరకు, తదుపరి ధనిష్ఠా నక్షత్రం. ఈరోజు యోగం ప్రీతి యోగం సాయంకాలం 5:49 వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. ఈరోజు కరణం వణజకరణం పగలు 3:15 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 8:50 నుండి 9:25 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:15 నుండి 3:25 వరకు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం ఉదయం 11:41 నుండి 1:15 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 9:14 నుండి 10:48 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, మకర రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామభాస్కర దివాకరా నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మతరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకర అని అన్నారు పెద్దలు. దివాకరుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద, ప్రతి రాశి మీద, ప్రతి నక్షత్రం మీద, ప్రతి జీవి మీద ఉండాలని మనకు ఉన్నటువంటి అష్టాదశ పురాణాల్లో అతి పవిత్రమైన వాయు పురాణం చెబుతోంది. దివాకరుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండడం వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క త్రిమూర్త్యాత్మక స్వరూపమైన దివాకరుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల కష్టాల నుండి బయటపడే మార్గం ప్రతి ఒక్కరికి కూడా లభిస్తుంది. సూర్యోపాసన అనేది చాలా విశేషమైంది. ఒక ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి పారాయణం, అలాగే స్వామికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క బెల్లం పరమాన్నాన్ని ఆవు పిడకల వేడిలో పెట్టి బెల్లం పరమాన్నాన్ని తయారు చేసి ఆయా స్వామికి నైవేద్యం పెట్టడం, ఆదివార నియమాన్ని అధికంగా పాటించడం, ఇవన్నీ కూడా మీ యొక్క వంశీకులు పితృదేవతల యొక్క పుణ్యాన్ని మీరు సంపాదించుకోవడంతో సమానం. అంటే పితృదేవతా సంస్కారానికి అలాగే మీ వంశీకుల యొక్క పుణ్యఫలం ఆపాదించడానికి మీరు చేసినటువంటి ఈ యొక్క సూర్యనారాయణమూర్తి ఉపాసన, దివాకరుడి యొక్క అనుగ్రహం మీ యొక్క వంశవృద్ధిని కోరుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం వస్తే సూర్యోపాసన అనేది అలవాటు చేసుకోవాలి. దినదినాభివృద్ధి అనేది కేవలం గ్రహాలన్నిటికీ మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క రవిగ్రహం యొక్క అనుగ్రహం వల్ల, గ్రహాలకి మహారాజు స్థానంలో ఉన్నటువంటి ఆ రవిగ్రహం వల్ల వస్తుంది. అందుకే ఆ యొక్క ఆదివారం నాడు సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్రయిత స్త్రీ తైలమదమాంసాన్ని రవివాసరే విసర్జయేతని ఎందుకన్నారంటే ఆ యొక్క ఆదివారాన్ని పవిత్రంగా సూర్యోపాసనతో చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకున్నటువంటి 7 జన్మల పాపం కూడా నిష్కృతవుతుంది. మన యొక్క ఈ జన్మ సాఫల్యత యోగం అద్భుతంగా ముందుకు నడుస్తుంది. అంటే మన తర్వాత తరానికి మనం ఇచ్చే ఆశీర్వచనం మనం చేసుకున్న పుణ్యమే. ఆ పుణ్యం రావాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన చేసుకోవడం వల్ల మన తర్వాత మన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఆనందంగా ఉండేటువంటి యోగం ఇక్కడి నుండి మొదలవుతుందని అర్థం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దివాకరుణ్ణి ఆరాధన చేయండి. దివాకరోపాసన అనేది చాలా మంచిది. ఆ దివాకరుణ్ణి నమస్కారం చేసుకుంటే నమస్కారో ప్రియ భాస్కర. కేవలం ప్రతి పేదవాడు కూడా సంస్కారవంతంగా చేసే క్రతువు ఏమిటయ్యా అంటే ఎదుటి మనిషిని గుర్తించి నమస్కారం చేయడం. మరి సూర్యమండలంలో ఉన్నటువంటి పితృ పితామహ ప్రపితామహ అంటే తండ్రి, తాత, ముత్తాత గారి యొక్క మండలంలోనే ఆ ముత్తాత గారి తరమంతా కూడా సూర్యమండలంలో ఉంటుందని మన యొక్క గ్రంథాలు చెప్తున్నాయి. అంటే ముత్తాత గారు కనబడితే నమస్కారం ఎలా చేస్తామో అలాగే ఈ యొక్క సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడం వల్ల మీ యొక్క ప్రపితామహుడైనటువంటి మీ ముత్తాత గారి తరానికి మీరు నమస్కారం చేసిన ఫలితం. అందువల్ల ఈ యొక్క దివాకరుడి యొక్క ఆరాధన అధికంగా చేయండి. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వామి అనుగ్రహం అధికంగా లభిస్తుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి చాలా విశేషించినటువంటి ఆలోచనలు విరివిగా వస్తాయి. ఏ పని చేసినా కార్యరూపం దాల్చే విధంగా ఉంటుంది. ఆలోచన సరళి ఇక్కడ నుండి మార్పు వస్తుంది. ప్రతి పనిలో నియమం, నిష్ఠ, నిబద్ధత పెరుగుతాయి. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మాట తీరు విధానం కూడా పూర్తిగా మార్పు వస్తుంది. మార్పులో కూడా కొన్ని కొన్ని పరీక్షలు ఎదురైనా తట్టుకోగలిగేటువంటి స్థితి ఏర్పడుతుంది మేషరాశి వారికి. శని వక్రించి ఏకాదశ స్థానం వైపు చూస్తున్నటువంటి వేళ జాగ్రత్త అవసరం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం రవి తృతీయ స్థానంలో విక్రమ స్థానంలో ఉన్నారు కాబట్టి మీరు చక్కగా సూర్యోపాసన చేయండి, దివాకరుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి శుభ ఆనందాది యోగ్యములు, వృత్తిలో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అధికంగా ఉండేటువంటి సందర్భం ఈ రోజు నుండి ఎక్కువగా ఉంటుంది.
ప్రతి పనిలోనే కూడా ఆరోగ్యవంతమైన ఆశీర్వచన విధానంలో అభివృద్ధి మొదలవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా వృషభ రాశి వారి గురిండే చెప్పుకుంటారు. అంత అద్భుతంగా ఉంది ఈ వృషభ రాశి వారి గ్రహస్థితి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా రాజసంపద యోగాన్ని పొందడం కోసం, రవి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం సూర్యోపాసన చేయండి. దివాకరుడి యొక్క అనుగ్రహం పొందితే ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకమైనటువంటి యోగ సంపద ఇక నుండి మొదలవుతుంది. కానీ అష్టమ చంద్రదోషం ఉంది ఈరోజు. అష్టమ చంద్రదోషం ఉన్నప్పుడు ఆలోచనలో సరళి, ఆలోచనలో మార్పు ఎక్కువగా ఉంటుంది. కాకపోతే తృతీయస్థ కేతువు, తృతీయస్థ కుజుడు ఈ మిథున రాశి వారిని కొంచెం ముందుకు నడిపిస్తున్నారు. కానీ అష్టమ చంద్రదోషం వల్ల మీరు ఏ ఆలోచించినా కూడా మీ పెద్దవాళ్ళని అడగండి, సంప్రదించండి, దానివల్ల మీకు మేలు జరుగుతుంది. సూర్యోపాసన చేస్తూ గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దానం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆలోచన సరళి మార్పు రావడం, ముఖ్యంగా భాగ్యస్థాన శని అష్టమ స్థానం వైపు చూస్తున్నటువంటి వేళ, అంటే నీలాపనిందలు కాసేటువంటి పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా అప్రమత్తంగా ఉండాలి. అనారోగ్య సమస్య బాధిస్తుంది, జాగ్రత్త అవసరం. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కార దిశగా ప్రయాణం చేయాలి. ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా ఈరోజు చక్కనైనటువంటి సూర్యోపాసన చేస్తూ గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా ఆరవ ఇంట ఉన్నటువంటి చంద్రుడు ఆలోచన సరళిని మార్పు చేస్తాడు. ఆరవ ఇంట ఉన్నటువంటి చంద్రుడి యొక్క దృష్టి ద్వాదశం మీద బుధుడి మీద ఉంది. అంటే ఇక్కడ సూర్యోపాసన అనేది ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ఈ సింహరాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభపరంపర అవాప్తవుతుంది. అందువల్ల సూర్యోపాసన అత్యధికంగా చేయాలి. బెల్లం పరమాన్నాన్ని నివేదన చెయ్యాలి. ఆలోచనలో మార్పులు అధికంగా వస్తాయి. ప్రతి వ్యక్తిలోనే కూడా ఈ సింహరాశిలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా వ్యాపార లాభం పెరుగుతుంది, ఆలోచన పటిమ పెరుగుతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ సూర్యోపాసన చేయడం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది, రుణ సమస్యల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క తీవ్రత తగ్గి ఆరవ ఇంటి వైపు దృష్టి పెట్టింది కాబట్టి రుణ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక్కడ సూర్యోపాసన వల్ల కన్యారాశి వారికి వృత్తి పెరుగుతుంది, నైపుణ్యం పెరుగుతుంది, ఆలోచన పెరుగుతుంది, ప్రతిభ పాటవాలు పెరుగుతాయి. అందువల్ల కన్యారాశి వారికి ప్రధానమైనది ఏమిటయ్యా అంటే సూర్యోపాసన వల్ల ఉపయుక్తమైనటువంటి అంశం చాలా విశేషంగా లాభించబోతోంది. అందువల్ల చక్కనైనటువంటి బృహత్ ప్రణాళికలు రచించుకోండి, మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రదోషం వల్ల మనస్సు మనస్సులా ఉండకుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ముఖ్యంగా ఈ ఆదివారం నాడు తేజోవంతమైనటువంటి మీ ముఖస్థితి కూడా కొద్దిగా కళాత్మకంగా తగ్గుముఖం పట్టే పరిస్థితి ఈ ఆదివారం సంభవించబోతోంది. ముఖ్యంగా ఇక్కడ ఆరవ ఇంట శని ఐదవ ఇంట మీద దృష్టి పెట్టారు. అంటే ఆలోచన సరళి చాలా విశేషించి ఇబ్బంది కలిగించే సందర్భాలు కూడా ఉంటాయి. అందువల్ల ఆలోచనలో మార్పులు తెచ్చుకోండి, ఖచ్చితంగా సూర్యోపాసన చేసుకోండి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి యొక్క తీవ్రత తగ్గుముఖం పట్టడం కోసం రానున్న దక్షిణాయనం అంతా కూడా మీ యొక్క స్థితిగతి మారిపోతుంది, అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు సూర్యోపాసన చేయడం చెప్పుకోదగ్గ అంశం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆలోచన ధోరణి అధికంగా మార్పు జరుగుతుంది. ఇక్కడ చంద్రబలం అధికంగా ఉంది వృశ్చిక రాశి వారికి. గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి గురుదక్షిణగా చక్కగా ఆ యొక్క గోధుమలు బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వాలి. ముఖ్యంగా ఈ రవి సంచారం అనేది ఈ వృశ్చిక రాశి వారికి చాలా మార్పులు వస్తాయి. అష్టమ రవి దోషం అధికంగా ఉంది కాబట్టి ఈ ఆదివారం నాడు అనుకోకుండా ఉండేటువంటి ప్రయాణాలు చేస్తారు. మీరు ఆకస్మిక ప్రయాణం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా సూర్యోపాసన అధికంగా చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా రవి యొక్క సంచార తీవ్రత మీ వృత్తిలోని నైపుణ్యత పెంచడం, పనుల్లో బాధ్యత పెంచడం, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధనప్రాప్తిని పెంచడం ఇత్యాదివన్నీ పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. రానున్న కాలంలో అష్టమంలో రవి ప్రభావం ఉంటుంది. అంటే ఆ యొక్క వృత్తిలోని నైపుణ్యత పెరుగుతూ శారీరక శ్రమ పెరుగుతూ అలసట అనేది ఏర్పడుతుంది. అందువల్ల ధనుస్సు రాశి వారికి శని యొక్క తీవ్రత తగ్గింది. అందువల్ల చక్కనైనటువంటి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం జరుగుతాయి. సూర్యోపాసన చాలా కలిసి వస్తుంది ధనుస్సు రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి ఆనందవారం ఈ యొక్క ఆదివారం, విశేషించినటువంటి వారం. ఎందుకంటే రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల విశేషించిన ఆనందం విపరీతమైన ఆనందానికి ఆనవాలుగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే యోగం మకర రాశి వారికి అధికంగా ఉంది. అన్నింటా కూడా శుభప్రదమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మీరు చేయవలసిందల్లా సూర్యోపాసన చేయండి. సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇవ్వండి. ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి మరి శని దృష్టి మీ రాశి మీదే ఉంటుంది. అలాగే రాహువు మీ రాశిలోనే ఉన్నారు. గురువు యొక్క దృష్టి కూడా మీ రాశి మీదే ఉంది. అంటే ప్రతి పనిలోని అప్రమత్తత అధికంగానే ఉండాలి, జాగ్రత్త ఎక్కువగా ఉండాలి. ప్రతి పనిలోని మీ యొక్క స్థితి మీకు తెలియకుండానే ముందుకు నడిపించే విధంగా ఉంటుంది. అందువల్ల సూర్యోపాసన అధికంగా చేయడం వల్ల రానున్న కాలంలో మీ వృత్తిలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ధనలాభ సూచితంగా ఉంటుంది. కుంభరాశి వారికి చెప్పాలంటే 100కి ఒక 30% కష్టాలు తొలగిపోయాయి అని చెప్పచ్చు. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా అప్రమత్తత, ఆరోగ్యత అధికంగా ఉండాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న ఈ యొక్క మీనరాశి వారికి ప్రయాణాల వల్ల వచ్చేటువంటి విపరీతమైన ఖర్చులు, పనిభారం అధికంగా ఉంటుంది ఈరోజు. ఈ ఆదివారంతో మీకు ఈ వారంలో ఉండేటువంటి ప్రతి సమస్యకు పరిష్కార దిశ మొదలవుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని చేసేటువంటి ప్రతి విషయంలోని ఆలోచన ధోరణి అధికంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. అందువల్ల ఇక్కడ మీనరాశి వారు చేయవలసిందల్లా ఏమిటంటే సూర్యోపాసన. అర్ధాష్టమ రవిదోష నివారణార్థం గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటం కట్టి ఖచ్చితంగా ఆ యొక్క దక్షిణ భావంతో బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వడం వల్ల శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం ఏన సర్వాః నరేణ వస్త సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం ప్రోక్తం సర్వశత్రువినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఓం సూర్యాయ నమః. ప్రతి ఒక్కరికి కూడా ఆదివారం నాడు సూర్యోపాసన చేయడం వల్ల మాకు ఎటువంటి లాభాలు ఉంటాయి అంటే, మీ జీవితంలో మీరు ఎన్ని కష్టాలు పడ్డా, ఒక రూపాయి సంపాదించినా మీ తర్వాత తరం వాళ్ళు మాత్రం చాలా ఆధునికంగా లోటు లేకుండా ఉండాలి అని కోరుకుంటే ఖచ్చితంగా ప్రతినిత్యము సూర్యారాధన చేయండి.
ఆ యొక్క సూర్యారాధన ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కూడా ఆ స్వామి ప్రత్యక్షమైనటువంటి దేవుడు, ఆయనకి నమస్కారం పెట్టడం వల్ల, అర్ఘ్యప్రదానం ఇవ్వడం వల్ల సంతుష్టి చెందుతారు. అందులోని వెలుగునిచ్చే దేవుడు. సూర్యోపాసన చేయడం వల్ల జీవితంలో చీకట్లు అనేవి అలుముకోవు. అంటే మరి చాలామంది అంటుంటారు, అయ్యా మేము ఎన్ని యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా మాకు ఈ కష్టాలు పోవట్లేదు, మీరేమో ఆ సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తే కష్టాలే రావంటున్నారు. అంటే మన యొక్క ప్రారబ్ధ కర్మలోని ఉన్నటువంటి దోషాన్ని తొలగించాలి అంటే సూర్యోపాసన వల్లే తొలగించబడుతుంది. సూర్యోపాసన చేయడం వల్ల సోమవారం శివాలయానికి, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, బుధవారం నాడు గణపతి అయ్యప్ప దేవుళ్ళకి, గురువారం నాడు గురు దేవతలకి, శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకటేశ్వర స్వామి వారికి చేసేటువంటి అర్హత వస్తుంది. అంటే ఆదివార నియమం పాటించడం వల్ల ఇంతమంది దేవతల దగ్గరికి స్వామి స్వయంగా వెళ్ళేటువంటి అవకాశాన్ని ఇస్తారు. అది సూర్యనారాయణమూర్తి యొక్క శక్తి. అందుకే ఆయన్ని త్రిమూర్తిశ్చ దివాకరః అని అన్నారు. ఎందుకన్నారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిపితే వచ్చేటువంటి శక్తే దివాకరుడి యొక్క శక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్యారాధన అనేది ఖచ్చితంగా చేసుకోండి. వారమంతా కూడా పూజిస్తే వచ్చే ఫలితం ఒక్క ఆదివారం నాడు దివాకరుణ్ణి ఆరాధన చేయడం వల్ల వచ్చే ఫలితం ఒకే రకంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ సంకేతాలు పొందడం కోసం ఆదివార నియమాలు పాటించండి. ఇప్పుడు బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ముగిస్తూ రేపు శివారాధనతో రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.